ఊరూరు డప్పేసి కొట్టారు అధ్యక్ష. చూసేసరికి ఆ డప్పు సౌండ్ మాత్రం బడ్జెట్ లో వినిపించలేదు అధ్యక్ష. ప్రతి ఇంటికి వెళ్ళి, ఆపండి అమ్మా నాకు మాట్లాడనివ్వండి. ప్రతి ఇంటికి వెళ్ళి చిన్నపిల్లలకేమో నీకు 15,000, నిరుద్యోగులకేమో 36,000, మహిళలు కనిపిస్తే 18,000, 50 ఏళ్ళు పైబడిన వాళ్ళు కనిపిస్తే 48,000, రైతులు కనిపిస్తే 20,000, ఇలా ప్రతి దగ్గర కూడా చెప్పారు అధ్యక్ష. ఈ బడ్జెట్లో అవన్నీ ఎక్కడున్నాయి అధ్యక్ష? ఎక్కడున్నాయని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు, మీరు
అసలు ఈ బడ్జెట్ లో ఈ బడ్జెట్ కి మేనిఫెస్టోకి అసలు కంపేర్ చేస్తే ప్రజల తాలూకా మైండ్ బ్లాంక్ అయిపోయింది అధ్యక్ష. నిజం చెప్తున్నా, ప్రజల తాలూకా మైండ్ బ్లాంక్ అయిపోయింది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్. విప్పు గారు, విప్పు గారు, విప్పు గారు, మీరు ఇలా ఎంక్వైరీ అయితే కరెక్ట్ కాదు.
ఎన్నికలప్పుడే ఏంటంటే ఎవరికి ఏం కావాలన్నా కూడా ఫ్రీ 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 అని చెప్పారు అధ్యక్ష.
మాట్లాడినివ్వండి, మాట్లాడినివ్వండి.
డబ్బులు లేకపోయినా పర్వాలేదు, సంపద సృష్టిస్తానని చెప్పారు అధ్యక్ష. సంపద సృష్టించి హామీలు అమలు చేస్తానన్నారు అధ్యక్ష. ఏదా అధ్యక్ష సంపద సృష్టి?
మేడం, మేడం,
ఎక్కడ సంపద సృష్టి? వీళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీల అమలు కోసం మాత్రం సంపద సృష్టి చేయలేదు అధ్యక్ష.
అనురాధ గారు,
ఆశ్చర్యం ఏంటంటే ప్రతి ఇంటికి వెళ్ళారు అధ్యక్ష, వాళ్ళ నంబర్ తీసుకున్నారు, వాళ్ళకు ఒక ఓటీపీ చెప్పారు, వాళ్ళకు ఒక మెసేజ్ చూపించారు అధ్యక్ష. మీ కుటుంబానికి ఈ పథకాలు వస్తాయి, ఇన్ని వేలు వస్తాయి, ఇన్ని లక్షలు మీ అకౌంట్ లో పడిపోతాయి జూన్ నుంచి అని చెప్పారు అధ్యక్ష. ఏవా అధ్యక్ష, లక్షల రూపాయలు జూన్ గడిచిపోయింది, ఇప్పుడేమో నవంబర్ కూడా వచ్చేసింది అధ్యక్ష. అలాగే బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని బాండ్స్ పంచారు అధ్యక్ష. ఆ బాండ్స్ ఇప్పుడు ఏం చేసుకోవాలి అధ్యక్ష? వాళ్ళు అసలు ఆ బాండ్స్ కి ఈ బడ్జెట్ కి ఏమైనా సంబంధం ఉందా అని నేను అడుగుతున్నాను అధ్యక్ష. అసలు వీళ్ళు మేనిఫెస్టోకి ప్రజాగళం 2024 అని పేరు పెట్టారు అధ్యక్ష. అసలు ప్రజాగళం కాస్త ప్రజా గరళంగా అయింది అధ్యక్ష. సూపర్ 6 సూపర్ చీట్స్ గా అయిపోయింది అధ్యక్ష. ఈ బడ్జెట్ చూస్తే మేనిఫెస్టో ఏమో మాయాఫెస్టో అయిపోయింది అధ్యక్ష. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేది బాబు ష్యూరిటీ ఎన్నికల గ్యారంటీలా తయారు చేశారు అధ్యక్ష. అసలు వీళ్ళు చెప్పిన పథకాలకి బడ్జెట్ లో కేటాయించిన నిధులకి పోలిస్తే talliki vandanam తల్లికి
మాట్లాడినివ్వండి. 1 minute, 1 minute. మంత్రి గారు,
అధ్యక్ష మాట్లాడుతుండేది అబద్ధాలు మాట్లాడుతున్నారు అనే విషయం మొత్తం మీడియా అంతా చూస్తున్నారు, రాష్ట్రం అంతా చూస్తున్నారు అధ్యక్ష.
ఏం అబద్ధాలు?
కాదు అధ్యక్ష, అసత్యాలు మాట్లాడుతున్నారు. మేము రాగానే మొదటి సంతకం మెగా డిఎస్సి ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టారు. అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టాము, పెన్షన్ ఇచ్చాము అధ్యక్ష, పెన్షన్లు ఇచ్చాము, పెన్షన్ ఇచ్చాము అధ్యక్ష, దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాము అధ్యక్ష.
మీరు లాస్ట్లో చెప్పండి.
మరి ఇవన్నీ చూస్తూనే ఉన్నారు కదా అధ్యక్ష.
మీరు ఏదైనా నోట్ చేసుకోండి. మీరు ఏదైనా నోట్ చేసుకోండి, నోట్ చేసుకోండి.
మరి సిపిఎస్ రద్దు అన్నారు, వాళ్ళు ఏం చేశారు అధ్యక్ష? 2000 రూపాయల పెన్షన్ ని 3000 చేసేస్తామన్నారు అధ్యక్ష. 5 సంవత్సరాలైనా చేయలేకపోయినారు అధ్యక్ష. వాళ్ళు చేసిన అప్పులు మేము తీర్చుకుంటూ, మళ్ళీ సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, సంపద సృష్టించాం, సంపద.
ఓకే, ప్లీజ్ ప్లీజ్ మేడం కూర్చోండి.
అవును అధ్యక్ష.
మేడం, ఎల్ఓపి గారు,
ఇప్పుడు గౌరవ రామకృష్ణ గారు మాట్లాడారు.
ప్లీజ్ ప్లీజ్. మాధవ్ గారు.
ఆయన మాట్లాడారు. ఎక్కడ ఇంటరప్షన్ వచ్చిందా అధ్యక్ష?